Hi friends, welcome to Mahika Truths. వృషభ రాశి వారి ఫలితాలు. జ్యోతిష్యం ప్రకారం వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. శుక్రుడి ప్రభావంతో తెలుగు నూతన సంవత్సరంలో వృషభ రాశి వారికి వ్యక్తిగత జీవితం, ఉద్యోగం, వ్యాపారం, విద్యారంగంలో అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీ కుటుంబ జీవితంలోనూ గౌరవం లభిస్తుంది. ఈ కాలంలో ఏ పని ప్రారంభించినా మంచి విజయం సాధిస్తారు. ఈ నేపథ్యంలో వృషభ రాశి వారికి ఆదాయం, ఉద్యోగం, ఆరోగ్యం, విద్యాపరంగా ఎలాంటి ఫలితాలు ఉన్నాయనే విషయాలను ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. నామ అక్షరాలు ఈ, ఉ, ఏ, ఓ, వ, వృ, వే, ఓ. దుర్గమ్మతను పూజించాలి. Lucky colour white. వృషభ రాశి అనుకూల రోజులు బుధవారము, శుక్రవారము, శనివారము. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ముఖ్యంగా ప్రారంభంలో మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. రాహు పదకొండవ స్థానం నుంచి రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. శనిదేవుడు ప్రత్యేక అనుగ్రహంతో మీకు ఆర్థిక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ తిరిగి అందుతాయి. సంవత్సరం మధ్యలో గురుడి సంచారం వలన డబ్బు పొదుపు చేయడంలోనూ విజయం సాధిస్తారు. రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. తెలుగు నూతన సంవత్సరంలో ఈ రాశి వారికి గురుడు శని ప్రభావంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. మీ భాగస్వామితో సంబంధం మధురంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో ఒక్కొక్కరికి అనుబంధం పెరుగుతుంది. గురుగ్రహం ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయి. విద్యలో ఈ రాశి వారికి ఉగాది తర్వాత గురుడి ప్రభావంతో విద్యార్థులు పోటీ పరీక్షలలో మంచి విజయం సాధించే అవకాశం అయితే ఉంది. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలనుకున్న వారికి నూతన సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలనుకుంటే విద్యార్థులకి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కెరియర్లో ఎలా ఉంటుందో చూద్దాం. వృషభ రాశి వారికి కెరీర్ పరంగా తెలుగు నూతన సంవత్సరంలో అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. శని గురుడి ప్రభావంతో మీకు శుభ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు పదకొండో స్థానంలో సంచారం చేసే సమయంలో విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఉద్యోగులకు కార్యాలయంలో కష్టానికి తగిన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. రాహు సంచారం వేళ మీరు చేసే ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. ఆరోగ్యంలో ఎలా ఉంటుంది? ఈ రాశివారు తెలుగు నూతన సంవత్సరంలో గురుగ్రహం ప్రభావంతో ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. మీ మనసులో సానుకూల ఆలోచనలు వస్తాయి. అయితే మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యతో బాధపడాల్సి వస్తుంది. మార్చి తర్వాత శనిదేవుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలేయాలని మీ దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించాలి. ప్రేమ జీవితం ఎలా ఉంటుంది? ఈ రాశి వారికి ఈ నూతన సంవత్సరంలో గురుడి ప్రభావంతో ప్రేమ జీవితంలో ప్రారంభంలోనే శుభ ఫలితాలు వస్తాయి. అయితే సంవత్సరం మధ్యలో రాహువు కేతువు ప్రభావంతో మీ ప్రేమ సంబంధాలలో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. ఏప్రిల్ నుంచి శనిదేవుని దృష్టి ఐదో స్థానంపై ఉంటుంది. కాబట్టి మీ ప్రేమ సంబంధాలలో నిజాయితీని కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మీ ప్రేమ జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఈ రాశివారు పాటించాల్సిన పరిహారాలు: ఈ సంవత్సరంలో వృషభ రాశి వారు ప్రాణాయామం, ధ్యానంతో ప్రతిరోజు ప్రారంభించాలి. ప్రతిరోజు ప్రాణాయామం చేయడంతో పాటు మీ ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని ప్రతిష్ఠించాలి. అలాగే ప్రతిరోజు శ్రీ లక్ష్మీ సూక్తులను పఠించి నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.